సమ్మర్లో బెస్ట్ డ్రింక్ అంటే అది కోకోనట్ వాటర్ అనే చెప్పాలి. ఈరోజు మేమైతే సరదాగా అలాగ బయటకైతే వెళ్ళాము. బయట అయితే చాలా అంటే చాలా ఎండగా ఉంది. సో కాబట్టి మనం ఏమైనా తాగేదాకా మనకైతే చల్లగా ఉండదు. నేనైతే మహి రా మహి ఏమైనా వెళ్ళి తాగుదాము అని చెప్పాను. సో మా మహి వచ్చేసి ఇక్కడికి తీసుకొచ్చేసాడు. సమ్మర్ సీజన్లో కోకోనట్స్కి చాలా అంటే చాలా డిమాండ్ కదా. ఇక్కడైతే ఒక్కటి వచ్చేసి ఫార్టీ రూపీస్ చెప్పాడు. అబ్బో ఒక్కటి ఫార్టీ రూపీసా అనేసి మేము బాటిల్ అడిగాము. అదే ఒక బాటిల్ వచ్చేసి ఎంత అని అడిగాము. ఒక పెద్ద బాటిల్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు. సో సింగిల్గా ఒక టెంకాయ తీసుకునే బదులు ఒక బాటిల్ తీసుకోవడం బెస్ట్ అనిపించింది. సో అలాగా మేమైతే ఒక బాటిల్ కోకోనట్ వాటర్ అయితే తీసేసుకున్నాం. ఈ సమ్మర్ సీజన్లో ఈ కోకోనట్ వాటర్ బాడీకి చాలా చల్లగా ఉంటుందండి. మీరు కూడా బయటికి వెళ్తే ఇలాగే ట్రై చేయండి. Subscribe. Bye bye.